హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియులైన దేవుని పిల్లలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాం. గతించినటువంటి కాలమంతా కూడా తన కృపాహస్తాల చాటున దేవుడు మనలను దాచి మరొక క్షేమకరమైన ఉదయకాల సమయాన్ని మనకు అనుగ్రహించారు. దేవుని నామమునకే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నేటి ఉదయకాలపు వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథ భాగము 98వ కీర్తన 3వ మాట ద్వారా తెలియపరచబడుతూ ఉన్నది. నేటి ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించుచున్నటువంటి వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథ భాగము 98వ కీర్తన 3వ మాట ద్వారా తెలియపరచబడుతూ ఉన్నది. భూదిగంత నివాసులందరూ మన దేవుడు కలుగచేసిన రక్షణను చూచిరి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. భూదిగంత నివాసులందరూ, ఈ భూమి మీద నివసిస్తున్నటువంటి సకల జీవులందరూ కూడా, సకల నివాసులందరూ కూడా మన దేవుడు కలుగచేసిన రక్షణను చూచారని వ్రాయబడి ఉంది. అవును, మన దేవుడు గొప్ప రక్షణను కలిగించినవాడు. తన ప్రజలైన ఇశ్రాయేలీలను నడిపించిన దేవుడు, వారిని రక్షించినటువంటి దేవుడు ఈ కడవరి కాలంలో తన ప్రజలందరినీ రక్షించుచున్నాడు. దేవుడు అనగా ప్రాణ ఆత్మ దేహములను రక్షించువాడు. నీ ప్రాణమును రక్షించువాడు, నీ ఆత్మను రక్షించువాడు, నీ దేహాన్ని రక్షించువాడు. పరిశుద్ధ గ్రంథములో ఎంతోమంది రోగులై ఉండి స్వస్థత పడ్డారు. నేటికి ప్రార్థించుచున్న ప్రతి ఒక్కరి జీవితంలోనూ కూడా దేవుడు అనేకమైన స్వస్థత కార్యములను జరిగించుచూ ఉన్నారు. అంతేకాదు, ఆయన యొక్క కృపా బాహుళ్యతను బట్టి, ఆయన ప్రేమను బట్టి సకలందరి కొరకు ఆయన సిద్ధపరిచిన గొప్ప రక్షణ కార్యం ఏదైతే ఉందో, అనగా ఆయన శ్రమ, శిలువ, మరణ, పునరుద్ధానములు ఈ భూమి మీద నమ్మిచున్న ప్రతి ఒక్కరికి కూడా రక్షణను కలుగచేస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఈ లోకానికి వచ్చి జరిగించిన ఆ శిలువ కార్యము ప్రజలందరికీ గొప్ప రక్షణ కలిగించింది, ఆత్మ విమోచన కలిగించింది. పాపము చేత బంధించబడినటువంటి ఆత్మ పరిశుద్ధుడైన దేవుని చేత విమోచన పొంది ఉంది. ఆ రీతిగా దేవుడు మన ఆత్మకు రక్షణను కలిగించువాడై ఉన్నాడు. అంతేకాదు, జీవ మరణములు దేవుని వశములో ఉన్నాయి. మన ప్రాణము ఆయన జీవవాయువు. ఆయన జీవాత్మ చేత జీవించుచున్న మనము ఆ ప్రాణమును పోషించుచు, ఆ ప్రాణమును రక్షించుచు ఉన్న దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఆయన గొప్ప రక్షణ కలుగ చేయువాడు. ఆయన ప్రతి ఒక్కరి పట్ల తన కృపను, విశ్వాస్యతలను జ్ఞాపకం చేసుకునేటువంటి దేవుడు. తన నీతి చేత ప్రజలను బలపరుస్తూ అనేక మంది ఎదుట వాటిని బయలుపరచు దేవుడై ఉన్నాడు. ఆయన యందు మనం ఆనందించాలని, ఆయన యందు ఆర్భాటంతో సంతోషగానం చేయాలని, ఆయన యందు విశ్వాసం ఉంచాలని, ఆయన్ను ప్రకటించాలని, ఆయనకు సాక్షులుగా జీవించాలని దేవుని యొక్క ఉద్దేశం. నువ్వు రక్షించబడ్డావా? నీ కుటుంబం రక్షించబడిందా? ప్రభువునందు మీరు దీవించబడుతూ ఉన్నారా? ఈ రోజుల్లో చాలామందికి రక్షణ అంటే తెలియదు. ఈ దినాల్లో ప్రభు యొక్క శిలువ కార్యాలను ఎరగని వారు ఇంకా అనేక మంది ఉన్నారు. మానవుడు జన్మతః కర్మతః పాపి అయి ఉండగా ఆ పాపముల నుండి అపరాధముల నుండి విడిపించేటువంటి ఏకైక మోక్ష మార్గం క్రీస్తే. ఆయన చూపించిన నీతి మార్గమే, ఆయన బయలుపరిచిన సత్య మార్గమే, ఆయన యాగము చేసిన శిలువ యాగమే మానవాళి అందరికీ కూడా గొప్ప రక్షణ కార్యమై ఉన్నది. ఆ రక్షణ కార్యాన్ని విశ్వసించాలి, ఆ రక్షణ కార్యాలను గురించి తెలుసుకోవాలి, ఆ రక్షణ మోక్ష మార్గాన్ని గురించినటువంటి జ్ఞానాన్ని ప్రతి వ్యక్తి కూడా పొందుకోవాలని దేవుని యొక్క ఉద్దేశం. ఇక్కడ చూసినట్లయితే రక్షణను చూచారని వ్రాయబడి ఉంది. ఆయన కలిగించిన రక్షణ కనబడటం మాత్రమే కాదు, ఆయన అద్భుతాలు ప్రపంచంలో కనబడుతున్నాయి, ఆయన ఆశ్చర్యకార్యాలు ప్రపంచంలో కనబడుతూ ఉన్నాయి, ఆయన చేసిన మేళ్ళు అనేక కుటుంబాల్లో సజీవ సాక్షులుగా కనబడుతూ ఉన్నారు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు అద్భుతాలు చూస్తారు, ఆయన యందు నమ్మిక ఉంచిన వారు విమోచన కార్యాలు చూస్తారు, ఆయన కొరకు నిరీక్షణ కలిగినటువంటి వారు గొప్ప మేలులను చూస్తారు. ఆయన కన్నులకు చూపించే దేవుడు, కార్యాలు చూపించే దేవుడు, అద్భుతాలు చూపించే దేవుడు, మహిమను చూపించే దేవుడు. చనిపోయిన లాజర్ను వెలుపలికి రప్పించినప్పుడు అక్కడున్న ప్రజలందరూ కూడా చూచారు. నాయీను విధవరాలి కుమారుడు పాడి మీద నుంచి లేచి దిగి వచ్చినప్పుడు ప్రజలందరూ కూడా కన్నులారా చూచారు. సముద్రము రెండు పాయలుగా చేయబడినప్పుడు ఇశ్రాయేలీలతో పాటు ఫరో సైన్యం కూడా ఆ భాగ్యాన్ని కన్నులారా చూడగలిగింది. నువ్వు ప్రభువునందు విశ్వాసం ఉంచితే నీ ఇంట్లో ప్రభు కార్యాలను చూస్తావు, అద్భుత కార్యాలను చూస్తావు, ఆశ్చర్య కార్యాలను చూస్తావు. ఆయన చేయలేని కార్యం అంటూ ఏది లేదని గమనించి గుర్తించి ప్రభువునందు విశ్వాసం ఉంచు. మీ జీవితంలో అనేకమైన మేళ్లను పొందుతారు. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమెన్. పరిశుద్ధ తండ్రి, మీకు స్తోత్రాలు. ప్రభువా, ఎందరైతే నీ అందు విశ్వాసం ఉంచుతారో వారందరి కుటుంబాల్లోనూ కూడా గొప్ప కార్యాలను జరిగించమని, వారందరి పక్షంగాను కూడా అనేక మేళ్లను కనులారా చూచినట్లు జరిగించమని మీ చేతులకు ప్రతి కుటుంబాన్ని అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. దేవదేవుని మహాకృప ప్రతి కుటుంబానికి తోడయుండి ఈ దినమంతయు తన కృపలోను క్షేమములోను వారిని భద్రపరిచి నడిపించి దీవించునుగాక. Amen, amen, amen.